పిల్ బోట్ పేరుతో సరికొత్త రోబోటిక్ ఎండోస్కోపిక్ క్యాప్సూల్ పరికరాన్ని ఆవిష్కరించింది ఏఐజీ ఆసుపత్రి. ప్రస్తుతం పరిశోధన స్థాయిలో ఉన్న ఈ పరికరాన్ని త్వరలోనే రోగులకు సైతం పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. ఇక ఇటీవలే పిల్లల్లో వస్తున్న కాలేయ సంబంధం సమస్యలపైన ఏఐజీ ఆసుపత్రి ఓ అధ్యయనం చేసింది. పిల్ బోట్ అంటే ఏంటి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే అంశాలపై డాక్టర్ నాగేశ్వర్ రెడ్డితో ETV ముఖాముఖి.
వైద్య ఆరోగ్య రంగంలో అనేక రకాలైనటువంటి ఎప్పటికప్పుడు సరికొత్త పరిశోధనలు చేస్తూ ఏఐజీ ఆసుపత్రి ముందుంటుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల లివర్ ఫంక్షన్కి సంబంధించి పాఠశాలలో కూడా స్టడీ చేశారు. మరోవైపు ఎండోస్కోపీలో వినూత్నమైనటువంటి ఒక క్యాప్సూల్ లాంటి ఒక కెమెరాతోటి ఎండోస్కోపీ చేసేటువంటి ప్రక్రియని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలియజేసిన ప్రస్తుతం మనతో ఉన్నారు ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు. సార్ నమస్తే. First of all congratulations. అసలు ఈ క్యాప్సూల్ని ఇక్కడికి తీసుకురావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? అండ్ ఫస్ట్లో స్టార్టింగ్ కొంత కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మీరు మన దగ్గర క్లయింట్స్ దీన్ని ఎక్కువ యూటిలైజ్ చేస్తారని అనుకుంటున్నారు?
ఈ క్యాప్సూల్ ఎండోస్కోపీ అనేది యాక్చువల్గా టూ థౌజండ్ వన్లో ఇండియాకి ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశాం. టూ థౌజండ్ అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మాట. అప్పటి నుంచి ఈ క్యాప్సూల్ యూస్ చేస్తున్నాం. అంటే క్యాప్సూల్ అనేది చిన్న ట్యాబ్లెట్ లాగా ఉంటుంది, దాంట్లోనే కెమెరా ఉంటుంది, రిసీవర్ ఉంటుంది. మన పేషెంట్ ఆ క్యాప్సూల్ మింగిన తర్వాత మేము ఒక బెల్ట్ లాగిస్తాము. ఆ బెల్ట్లోకి లోపల ఉన్న డయాగ్నోసిస్ అన్నీ కంప్లీట్గా, అంటే ఫోటోగ్రాఫ్స్ సిక్స్టీ థౌజండ్ పిక్చర్స్ తీస్తుంది క్యాప్సూల్ ఇంటెస్టైన్స్లో, స్టమక్, స్మాల్ ఇంటెస్టైన్, కోలన్ వస్తుంది. ఎయిట్ అవర్స్ తర్వాత మేము ఆ బెల్ట్ తీసి అనలైజ్ చేస్తాం అన్నమాట. ఈ పిక్చర్స్లో ఏముంది, అంటే బ్లీడింగా, అల్సరా, క్యాన్సరా, అవన్నీ చేసామన్నమాట. ఇలా కొన్ని లక్షల లక్షల క్యాప్సూల్ టెస్టులు చేసాము. దీనిపైన మేము చాలా రీసెర్చ్ చేసి పబ్లిష్ చేసాము. Can we make it a robotic capsule అంటే బయటనిచ్చే మనం క్యాప్సూల్ చూసి దాన్ని డైరెక్ట్ చేసి అక్కడ క్యాన్సర్ ఉంది తీసేవచ్చా, లేదా అల్సర్ ఉంది దానిపైన మందేయొచ్చా అని ఒక కాన్సెప్ట్ తయారు చేసాము. So we partnered with a U S based company, Doctor Vivek Kumbhari అని, ఇది Australian doctor working in Mayo Clinic in U S A. ఆయనతోటి పార్ట్నర్ చేసి ఎండ్రాట్రిక్స్ అనే కంపెనీ అది పిల్ బాక్స్ అని తయారు చేశారు. ఆ టెక్నాలజీ తోటి మీ ఐడియాస్, నేను కూడా డైరెక్టర్ ఆ కంపెనీకి. సో చేసి we created a very very special type of robotic capsule. ఈరోజు అది ఫస్ట్ టైం వరల్డ్లో ఫస్ట్ టైం చూపిస్తున్నాం అన్నమాట. లీషన్ ఎక్కడుంది, ఎలాగుంది, అక్కడికి వెళ్ళటము, దాని దగ్గరికి వెళ్ళి ఆ మందు తీయటము, అవన్నీ కూడా చేయొచ్చు అన్నమాట. So it's a very advance technology, ఇప్పుడే మొదలవుతా ఉంది. ఇంకా కూడా మనకి గవర్నమెంట్ పర్మిషన్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నాము. ఒక్కసారి టెక్నాలజీ అవైలబుల్ ఉంటే this is something revolutionary.
దీన్ని తర్వాత మనం బాడీ నుంచి ఎలా బయటకు తీస్తామండి? దీనివల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉందా?
లేదు, ఈ క్యాప్సూల్ ఎలాగంటే క్యాప్సూల్ సైజే ఉంటుంది. లోపల వెళ్ళి మేమంతా ఈ ఈ చేయాల్సిన డైరెక్షన్ కానీ, మందు ఇయటం కానీ, అంతా ఆ క్యాప్సూల్ చేసిన థెరపటిక్ ప్రొసీజర్. అంటే మామూలుగా డయాగ్నోసిస్ కాకుండా థెరపీ కూడా చేసిన తర్వాత ఇంటెస్టైన్లోంచి మన మోషన్లో పాస్ అయిపోతుంది. చిన్న క్యాప్సూల్ కాబట్టి నార్మల్గా యూజువల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ లేకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వెళ్ళిపోతుంది బాడీ నుంచి. టెక్నాలజీ మోస్ట్లీ ఇంటెస్టైన్ లోపలున్న పిక్చర్స్ చూసి చేయొచ్చు అన్నమాట. It's a technology is mostly useful for inside the intestines. బయట లివర్ కానీ ప్యాన్క్రియాస్ కానీ అది మనం అల్ట్రాసౌండ్లో చేస్తాం. యాక్చువల్లీ లివరు ప్యాన్క్రియాస్లో కూడా ఏముంది టెక్నాలజీలో కనుక్కోవచ్చు అన్నమాట. That is the second step. ఇప్పుడు ఇవన్నీ డెవలప్ కావడానికి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది. అన్నీ అయిన తర్వాత మనకి ఒక సూపర్ టెక్నాలజీ ఉంటుంది.
చాలా స్టడీస్ చేస్తుంటారు ఏఐజీ వైపు నుంచి. సో రీసెంట్గా లివర్ ఫంక్షనింగ్కి సంబంధించి స్కూల్స్లో కూడా స్టడీ చేశారు. ఏం ఫైండింగ్స్ వచ్చాయి? మొత్తం ఎన్ని స్కూల్స్లో స్టడీ చేశారు?
ఇది చాలా స్కూల్స్ చేసాము, అంటే గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, అదేవిధంగా జనరల్ పాపులేషన్లో కూడా మేము చూసిన ప్రకారము థర్టీ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ అంటే చిల్డ్రన్లో కూడా ఫ్యాటీ లివర్ అనేది ఉంది. అంటే లివర్లో ఎక్సెస్ ఫ్యాట్ ఉండి లివర్ సరిగా ఫంక్షన్ కావటం లేదు. ఇది మెటబాలిక్ సిండ్రోమ్ అంటాము. వీళ్ళలో లివర్ ఫంక్షనింగ్ చెడిపోయి ఆకలి కొంచెం ఒబిసిటీ ఉంటుంది, డయాబెటీస్ ఉంటుంది, ఇవన్నీ మెటబాలిక్ సిండ్రోమ్ కింద వస్తుంది. దీని ఏమంటే లివర్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఒకటి జెనెటిక్, మనలో జీన్స్ ఉన్నాయి, కొన్ని తప్పుడు జీన్స్ ఉన్నాయి దానివల్ల. రెండోది also because of other problems like fatty food కానీ, లేకపోతే ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, processed food. Processed food is the biggest harm. దీనివల్ల మన బాడీలో మైక్రోబయోమ్ అంతా చేంజ్ అయిపోయి, బ్యాక్టీరియా చేంజ్ అయిపోయి ఈ ఫ్యాటీ లివర్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇలాగే జరిగితే this will be the biggest epidemic of health in India.
దీని నుంచి మన యంగర్ జనరేషన్స్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు వార్న్ చేస్తున్న గవర్నమెంట్ కూడా వైట్ పేపర్ రాసాము. దీన్ని ఇచ్చి మన యంగర్ జనరేషన్ చిల్డ్రన్లోనే మొదలవుతుంది కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఒకటి, చిల్డ్రన్ should not ఈ ఫాస్ట్ ఫుడ్ అనేది కంప్లీట్గా ఆపేసేయాలి. ప్రాసెస్డ్ ఫుడ్ అంటే చిప్స్ కానీ ఇటువంటి ప్రాసెస్ ఉంటే అవన్నీ ఆపేయాలి కంప్లీట్గా. నా న్యాచురల్ హెల్తీ ఫుడ్ ఇవ్వాలి చిల్డ్రన్కి, మోస్ట్ ఇంపార్టెంట్ వన్. సెకండ్ ఏమంటే మనము ఫిజికల్ యాక్టివిటీ ఎంకరేజ్ చేయాలి. చిల్డ్రన్ గేమ్స్ ఆడాలి. ఎప్పుడు కూర్చొని బుక్స్ చూడటం, లేకపోతే టీవీ చూడటం, లేకపోతే ఇప్పుడు ల్యాప్టాప్ చూడటం అవి ఆపేసి physical activity is very very important children. ఈ జీన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ స్ట్రిక్ట్ ప్రికాషన్స్ తీసుకోవాలి. Of course alcohol, smoking, other things are there that are very bad habits, but చిల్డ్రన్లో పర్టికులర్గా డయట్, ఎక్సర్సైజ్, జెనెటిక్ టెస్టింగ్ చాలా ఇంపార్టెంట్.
ఏదైతే ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, లేదంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఉంటుందో వాటికి పిల్లల్ని దూరంగా ఉంచడం, కొంత ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేయించడం అనేది పిల్లల్ని ఇలాంటి అనారోగ్యాలకు దూరంగా ఉంచుతుందని చెప్తున్నారు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి. కెమెరా పర్సన్ దాస్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.